ఏపీలో ఓట్ల లెక్కింపు ఎలా చేయబోతున్నారు? జూన్ నాలుగు ఉదయం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రారంభం కాబోతుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్లో అయితే లెక్కిస్తారన్నమాట. ఆ తర్వాత ఈవీఎంలో నమోదైన ఓట్లు అయితే లెక్కిస్తారు. సువిధ యాప్లో నమోదు చేసిన ఫ తర్వాతే ఫలితాలు అయితే వెల్లడి చేస్తారు. సువిధ అనే యాప్లో అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చే ఓట్ల లెక్కింపు ఉదయం తొమ్మిది ఉదయం జూన్ నాలుగున ఎనిమిది గంటలకు అయితే ప్రారంభమవుతుంది. అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడు అంచెల భద్రత కూడా ఉంటుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఇరవై ఐదు కంపెనీల బలగాలను అంటే పోలీస్ బలగాలను అయితే సిద్ధం చేశారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి సువిధ యాప్లో మొత్తం డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అయితే ఉంటాయన్నమాట. అందులో అయితే ఇస్తూ ఉంటారు. సో ఈవీఎంలు అన్నీ కూడా తరలించడం అయితే జరిగింది కౌంటింగ్ కేంద్రాలకు సంబంధించి. కౌంటింగ్ సమయంలో కేవలం ఈవీఎం కంట్రోల్ యూనిట్ మాత్రమే తీసుకువస్తారు. ఓటు వేసిన ఈవీఎం మిషన్తో అవసరం అయితే లేదు. కౌంటింగ్ హాల్లో టేబుల్ ఎన్ని ఉంటే అన్ని ఈవీఎంలు మాత్రమే తీసుకురావాలి. ఒక రౌండ్ పూర్తయిన తర్వాతే మరుసటి ఇక్కడ మరుసటి రౌండ్కు సంబంధించిన కంట్రోల్ యూనిట్కు సంబంధించి తీసుకురావాల్సి ఉంటుంది. పోలైన ఓట్ల ఆధారంగా ఎన్ని రౌండ్లు కౌంటింగ్ అన్నది లెక్కిస్తారు. దాని ప్రకారం ఓటు టేబుళ్లను ఏర్పాటు చేస్తారు. ఈవీఎంలో నమోదైన ఓట్లు, వీవీప్యాట్లో నమోదైన ఓట్లు సరిగా ఉన్నాయా లేదా అన్నదాన్ని కూడా పరిశీలించడం కోసం ర్యాండమ్గా మూడు వీవీప్యాట్ల ఎంపికను చేసి మూడింటిని లెక్కిస్తారు. ఇది కూడా ఈ ఈవీఎంల అంటే ఈవీఎంల లెక్కింపు పూర్తయిన తర్వాత మాత్రమే చేస్తారనమాట. ఇక పోలింగ్ ముగిసిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కకుండా ఉన్న ఓటింగ్ యంత్రాలతో పాటు మాక్ పోలింగ్ ఓట్లను తీసివేయకుండా జరిగే ఉంచిన ఓటింగ్ యంత్రాలను కూడా పక్కకు పెట్టి వాటిని చివరిలో మాత్రమే లెక్కిస్తారు. అదే కూడా పోటీ హోరాహోరీగా ఉంటేనే, మెజారిటీ భారీగా ఉంటే ఇలా అభ్యంతరం అయితే వ్యక్తం చేసిన ఓటింగ్ యంత్రాలను లెక్కించకుండా పక్కన పెట్టేస్తారు కూడా. ప్రతి రౌండ్ ఫలితాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘం అందుబాటులోకి తీసుకొచ్చిన సువిధ యాప్లో నమోదు చేసిన తర్వాతనే ఆర్ఓ ఫలితాలు అయితే ప్రకటించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుందన్నమాట జూన్ నాలుగున. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.